Hi, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి మనకి కిచెన్లో సామాన్లు దొరికే ఒక షాప్. చిన్న షాపే కానీ మనకు కావాల్సిన వస్తువులన్నీ దొరికేస్తాయి. ఇది వచ్చేసి మనకి KPHB JNTU దగ్గర మాంగళ్య షాపింగ్ మాల్ ఉంటుంది కదా, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది మనకి KPHB street shopping దగ్గర. సో ఇక్కడ నాకు మంచి క్వాలిటీగా అనిపించేవి అండ్ రీజనబుల్ ప్రైస్ అనిపించే ఐటమ్స్ అంటే ఈ రోల్ అండి. సో మనకి ఇప్పుడు రెగ్యులర్గా ఇట్లా మిరియాలు దంచుకోవడానికి కానివ్వండి, చిన్నగా రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి ఈ రోలు యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో మనం వాడేవి స్టీల్ వాటికంటే ఇవి స్టోన్ రోళ్ళు అయితే మనకి రోటి పచ్చడికి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ వీటిలో మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి కదా. అండ్ కొంచెం లోతుగా కావాలన్నా కానీ, ఎక్కువగా మనకి క్వాంటిటీ ఎక్కువ కావాలన్నా కానీ ఇతని దగ్గర సైజెస్ వారీగా కూడా ఉన్నాయి అన్నమాట. మనకి ఎటువంటి షేప్లో కావాలన్నా, ఇప్పుడు ఫ్లాట్ షేప్లో వస్తున్నాయి కదా, ఇట్లా చెక్కలాగా ఉంటాయి, ఆ షేప్లో కావాలన్నా కానీ ఉన్నాయి. కొంచెం స్టైలిష్గా కావాలన్నా కానీ ఇతని దగ్గర ఉన్నాయి అన్నమాట. సో జస్ట్ సైజ్ వారీగా కాస్ట్ అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది అంతే. ఇంకా తిరగళ్ళు కూడా ఉన్నాయి ఇతని దగ్గర. అండ్ స్టీల్ ఉందన్నమాట పిస్టల్, దానికి తిరగలు తిప్పడానికి. తిరగల్లో కూడా సైజెస్ వారీగా కూడా ఉన్నాయి. మనకి చిన్న సైజా లేకపోతే పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజు కూడా ఉన్నాయి అన్నమాట. ఎస్ అనమాట. జస్ట్ ప్రైస్ డిఫరెన్స్ అంటే సైజుని బేస్ చేసుకొని ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇట్లా తామర పూల ఉంది, అలా ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకొక ఐటమ్ నాకు ఎక్కువ మంచి క్వాలిటీ కనిపించే క్యాస్ట్ ఐరన్ సామాన్లు. సో ఇది నేను పొంగనాల పెన్నం చూస్తున్నాను కదా, సో ఇది వచ్చేసి నాకు 600 చెప్పారు. మంచి ఐటమ్ అయితే చాలా బాగుంది, ప్రీ సీజనింగ్ చేసి ఉందన్నమాట. సో ఇంకా మనకి సీజనింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఒక థింగ్ ఏంటి ఈ షాప్లో దొరికేవి అంటే miniature కిచెన్ ఐటమ్స్. సో ఇక్కడ చాలా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి ఆ miniature కిచెన్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఇక్కడ. అందుకని అతని విజిటింగ్ కార్డు కూడా చూపిస్తున్నాను, ఫోన్ నెంబర్ అది కూడా యాడ్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఈ సాండరాలు ఇవైతే 70 రూపీస్ నుంచే ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. సైజు పెరిగేటప్పటికి మనకి కాస్ట్ పెరుగుతుంది అనమాట. నేను స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తున్నాను. మనకి ఇంకా రోళ్ళలో రాతి చూపించాను కదా, ఇట్లా స్టోన్వి కాకుండా ఇట్లా పింగాణివి ఉంటాయి కదా. సో ఈ type of stone, white colour స్టోన్వి ఇవి కూడా ఉన్నాయి. సో వీటిల్లో ఇంకా అసలు రోళ్ళలో మీకు ఏ టైప్ ఆఫ్ మోడల్ కావాలంటే ఆ టైప్ దొరికేస్తాయి ఇక్కడ. అండ్ ఇంకా క్యాస్ట్ ఐరన్ కడాయి ఒకటి చూస్తున్నాను. ఈ కడాయి కూడా నాకు అతను 400 ఏమో చెప్పాడు. సో వీటిల్లో కూడా సైజుని బేస్ చేసుకొని ప్రీ సీజనింగ్ చేసి ఉన్నాయి, లేకపోతే సీజనింగ్ మనం చేసుకోవాల్సి ఉన్నాయి, అలాంటివి కూడా ఉన్నాయి. సో ఇంకా miniature కిచెన్కి వచ్చేస్తే, సో వీళ్ళ దగ్గర ఈ miniature కిచెన్కి కావాల్సిన ఐటమ్స్, ఆ చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా మనకి కుకింగ్ యూజ్ చేయడానికి యూట్యూబ్లో అది పెడుతున్నారు చాలామంది. వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి ఈ ఐటమ్స్ అనిపిస్తుంది కదా. సో ఇది ఒక ప్లేస్, వన్ ప్లేస్ డెస్టినేషను. So ఇందులో అన్నీ డిఫరెంట్ అంటే సింగిల్ సింగిల్గా ఐటమ్స్ దొరుకుతున్నాయి. లేదు miniature కిచెన్కి సెట్ కావాలి అని చెప్పేసి అడిగితే కంప్లీట్ కుకింగ్
అలా సెట్ కూడా సెట్ చేసి ఇచ్చేస్తాడంట. సో అండ్ ఇంకా ఇక్కడ ఈ షాప్లో మనకి పిండి వంటలకు కావాల్సిన సామాన్లు ఉంటాయి కదా చేసుకోవడానికి, గవ్వల చెక్కలు కానివ్వండి, కజ్జికాయల చెక్కలు, గరిటెలు, బూందీ గరిటెలు, ఇలా అన్ని ఐటమ్స్ మన అమ్మలు అమ్మమ్మల కాలంలో వాడిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సో ఈ షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. కేపీహెచ్బి వెళ్ళినప్పుడు మీకు కావాల్సిన ఐటమ్స్ దొరుకుతాయి.